ఒక్క కోతకే లక్ష ఇరవై వేలు సంపాదించాడు ఈ రైతు. పది సంవత్సరాల క్రితం ఆరు గుంటలతో మొదలుపెట్టి ప్రస్తుతం ఎకరన్నర వ్యవసాయ భూమిలో పుదీనా సాగు చేస్తున్నారు మన రైతు లోక గంగారెడ్డి గారు. అంతకుముందు పట్టేలు వేసి సాగు చేసేది, ఇప్పుడు ఈ బెడ్ సిస్టమ్ లో సాగు చేస్తున్నప్పుడు కొంత లాభసాటిగానే ఉందని చెప్తున్నారు. ఒకసారి నాటుకుంటే సంవత్సరం పాటు ఉంటుంది. నాటుకునేటప్పుడు ఇలాంటి కాడల్ని ఉపయోగిస్తారు. కాడకి కాడకి ఐదు ఇంచుల దూరం పాటిస్తారు వీళ్ళు. పంట నాటిన తర్వాత రెండు నెలలకి దిగుబడి మొదలవుతుంది. సంవత్సరంలో నాలుగు నుంచి ఐదు కోతలు తీసుకోవచ్చు. ఇక్కడ ఒక కోత అంటున్నాం కానీ ఒక కోతని వీళ్ళు ఒకేసారి కోత చేయకుండా ఒక ఎకరాన్ని ఇరవై భాగాలుగా చేసుకుంటారు. ఇలా మార్కెట్ కి అనుగుణంగా వారానికి మూడు నుంచి నాలుగు సార్లు కోత చేసుకుంటారు. ధర ఏ రకంగా పలుకుతుందన్న?
ధర వచ్చేసి తక్కువలో తక్కువ పది రూపాయల నుండి ఒక కేజీ వచ్చేసి నలభై యాభై రూపాయల వరకు పలకచ్చు ఒక కిలో వచ్చి.
దీంట్లో ఏం మెయింటెనెన్స్ ఉంటుంది?
క- క- కలుపు తీయడము, కోత కోయడము, ఆ కూలీల ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది. నీళ్ళు రెండు రోజులకు ఒకసారి తడి ఇవ్వాలి. ఏ ఎరువులు వచ్చేసి ఆ, కోసిన పది రోజుల తర్వాత ఒక ముప్పై ఎకరానికి వచ్చేసి ఒక ముప్పై కిలోల యూరియా, పదిహేను కిలోల డిఏపి అట్లా రెండు దఫాలుగా ఇవ్వాలి.
ఇంకా పెస్టిసైడ్ స్ప్రే ఏమన్నా?
ఆ పురుగు ఆ, వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి పురుగు మందులు స్ప్రే చేయాలి.